Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కి సంబంధించినటువంటి పరీక్షా విధానం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే సిలబస్ ఎలా ఉంటుంది, సిలబస్ యొక్క వివరణ, అలాగే ఎలాంటి బుక్స్ చదవాలి అనేటటువంటి అంశం పైన ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మనం 2 రోజుల క్రితం వీడియో చేశాము. 1393 పోస్టులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం జారీ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ లో ఖచ్చితంగా దీని యొక్క అంశం ఏదైతే ఈ నోటిఫికేషన్ రాబోతుంది మనకు వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో అన్నట్టుగా మెన్షన్ చేశారు. అయితే ఇప్పటి నుంచి ఈ 6, 7, 8 నెలల్లో మన యొక్క ప్రిపరేషన్ అనేది ఉంటే గనక తర్వాత అందరికన్నా ముందు మీరు రివిజన్ చేసుకొని మీరు ఉంటే గనక మీకు మంచి మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. మిత్రులారా, నోటిఫికేషన్ వచ్చినప్పుడే చదువుదాము అనుకోవడం అయితే మూర్ఖత్వం అవుతుంది. అలాంటి వాళ్ళు ఎవరు సక్సెస్ కారు. ఎక్కడో 100లో ఒకరిద్దరు తప్పించి ఒక్కరు కూడా అట్లా అవుతారని నేను అనుకోను. ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ లో ఉంటారో మీరు ఎవరినైనా అడగండి, గురుకులాల్లో 2-3 జాబులు కొట్టే వాళ్ళు అప్పటికప్పుడు ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు కాదు. అలాగే మనకు ఒక గ్రూప్ 4 కొట్టి, ఒక ఎస్ఐ కానిస్టేబుల్ కొట్టి, ఒక జేఎల్ కొట్టి, ఒక డిఎస్సి కొట్టి, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక నోటిఫికేషన్ పడినప్పుడు మాత్రమే చదివేటటువంటి వాళ్ళు కాదు. గత 2-3 ఇయర్స్ నుంచి కంటిన్యూగా వీళ్ళ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తూ చదువుతున్నటువంటి వాళ్ళకే సక్సెస్ వస్తుంది. మీరు కావాలంటే ఎవరినైనా అడగండి, లాంగ్ ప్రిపరేషన్ లో ఉండాలి. సో మనం ఏదో నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రమే చదువుదామంటే కాదు కాని పని అండి, మీకు సమయం సరిపోదు. సో ఇప్పుడు ఉన్నటువంటి పోటీ ప్రపంచంలో మనం గవర్నమెంట్ జాబ్ సాధించాలంటే గనక ఖచ్చితంగా అంటే నోటిఫికేషన్ రాకముందు నుంచే రోజుకు 4 నుంచి 5 గంటల ప్రిపరేషన్ అనేది పెట్టుకో. జాబ్ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువు, తప్పేం లేదు. అవసరమైతే నీ ఫ్యామిలీని లీడ్ చేయడానికి నువ్వు ఒక హాఫ్ డే జాబ్ చేసి హాఫ్ డే చదువుకో, ఈ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటే గనక. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థితిగతులు అనేటివి ఉంటాయి, అందరి పొజిషన్ ఒకలాగా ఉండదు. ఓకే, సో కాబట్టి మిత్రులారా నేను చెప్పేది ఏమంటే ఇప్పటి నుంచి చదివితేనే మీరు రీచ్ అవుతారు 100%. సో ఖచ్చితంగా ఉన్నటువంటి జాబ్ లో ఒక జాబ్ నాది అని డిసైడ్ అవి చదవండి, రైట్. ఇక ముఖ్యమైనటువంటి అంశాలు చూద్దాం. ఈ వీడియోలో ముఖ్యంగా చూడబోయేటివి ఏంటంటే కనుక సిలబస్ ఏముంటుంది, అలాగే ఎలాంటి బుక్స్ చదవాలి, అలాగే ఏజ్ రిలాక్సేషన్ కి సంబంధించి ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తారు. మొన్న వీడియోలో కూడా చెప్పాను నేను. ఆ వీడియోలో చెప్పిన తర్వాత కూడా సార్ ఏజ్ లిమిట్ ఎంత సార్, ఏజ్ లిమిట్ ఎంత సార్ అని చెప్పేసి చాలా మంది అడిగారు. సరే, ఏజ్ లిమిట్ మళ్ళీ కూడా అఫీషియల్ నోటిఫికేషన్ ఇది 2017కు సంబంధించి టీజీపీఎస్సీ జారీ చేసినటువంటి నోటిఫికేషన్ లో అసలు ఎలాంటి అంశాలు మెన్షన్ చేశారు ఒకసారి మీకు చూపిస్తే గనక మీకు కూడా కొంత క్లారిటీ వస్తుంది కాబట్టి అందుకే తీసుకొచ్చాను. సో ఇక్కడ ఏంటంటే ప్రధానంగా మనకు పోయినసారి మనకు నేమ్ ఆఫ్ the post ఇక్కడ చూడండి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కి సంబంధించి ఇక్కడ మొత్తం వేకెన్సీస్ చూడండి, 1857 వేకెన్సీస్ అప్పుడు ఫిలప్ చేయడం జరిగింది. చాలా మంచి పోస్టులు అప్పుడు. ఇక్కడ మనకు ఏజ్ యాజ్ అని చూడండి, ఇక్కడ మనకి ఈసారి కూడా అదే ఏజ్ ఉంటుంది, 18 to 31. కానీ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది, అది కూడా చెప్తాను. ఇక్కడ చూసినట్లయితే మీకు స్కేల్ ఆఫ్ పే అని కూడా చూడొచ్చు. ఇక్కడ స్కేల్ అనేది కూడా ఇచ్చారు. సో దాని తర్వాత మనకు ముఖ్యంగా ఇందులో తెలుసుకోవాల్సింది మనకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చెప్పాను. సో ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉండాలి ఖచ్చితంగా. అయితే వాకింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఎవరికైతే ఎగ్జామ్ మనకు క్వాలిఫై అవుతారో వాళ్ళకి క్వాలిఫైయింగ్ టెస్ట్ లాగా వాకింగ్ టెస్ట్ ఉంటుందని చెప్పాను. సో అందులో 25 కిలోమీటర్లు పురుషులు, 16 కిలోమీటర్లు ఉమెన్స్ క్యాండిడేట్స్ 4 గంటల్లో నడవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే ఎవరికైతే ఎన్సిసి సర్టిఫికేట్ ఎవరికైనా ఉంటే గనక సో వాళ్ళకి కొన్ని మార్క్స్ అనేవి యాడ్ చేయడం జరుగుతుంది. ఎన్సిసి ఏబిసి అని అలా ఉంటాయి కదా, సి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మరి 5 marks, B 3 marks, A ఉంటే గనక 1 బోనస్ మార్క్ యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే చూసినట్లయితే ఇక్కడ మనకు ప్రధానంగా అడుగుతున్నటువంటిది ఏంటంటే ఏజ్ రిలాక్సేషన్ చూడండి, 18 years to 31 years అన్నాం కదా. సో మనకి ఇక్కడ చూసినట్లయితే కొంత ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారు. సో ఎవరికి ఎంత ఇస్తున్నారు చూడండి, ఇక్కడ మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్న వాళ్ళకి కొంతమందికి 3 సంవత్సరాలు, కొంతమందికి 5 సంవత్సరాలు. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కి చూసినట్లయితే ఒక 3 సంవత్సరాలు. అలాగే ఎన్సిసి ఇన్స్ట్రక్టర్ గా ఎవరైనా పనిచేస్తే కనుక అతనికి ఒక 3 సంవత్సరాలు. సో అవన్నీ కాదు సార్, మనం నిరుద్యోగులం కదా, మన గురించి చెప్పండి అంటే ప్రధానంగా ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, ఎస్సీ ఎస్టీ బీసీ కమ్యూనిటీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా, ఈ క్యాండిడేట్స్ అందరికీ కూడా 5 years అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వబోతున్నారు. సో మనకు 31 years plus 5 years మొత్తం టోటల్ గా 35 years వరకు కూడా ఉన్న వాళ్ళందరూ కూడా, స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ కి చదువుకోవచ్చు, మీరు అప్లై చేసుకోవచ్చు, చక్కగా ఎగ్జామ్ అనేది రాసుకోవచ్చు అనమాట. ఇక సిలబస్ ఏముందో చూద్దాం. Right, scheme and syllabus for the post of forest beat officer in forest department అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనకు నేను ఇంత ముందుకే చెప్పాను, అయినా సరే మళ్ళీ చెప్తాను, ఎందుకంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తారు కాబట్టి మళ్ళీ చెప్పడం నా ధర్మం. సో పేపర్ 1 వచ్చేసి జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. సో మనకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 100 ఉంటాయి. సో డ్యూరేషన్ ఆఫ్ టైం వచ్చేసి మనకు 90 నిమిషాలు ఉంటుంది. సో మాక్సిమం మార్క్స్ టోటల్ గా మనకు మార్క్స్ వచ్చేసి 100 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. అలాగే పేపర్ 2 వచ్చేసి జనరల్ మ్యాథమెటిక్స్ అనేది ఉంటుంది అనమాట. సో ఇందులో కూడా 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్, టోటల్ గా మీకు 200 మార్క్స్ కి అనేది ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. Are you clear? Right. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనం ఇందులో ప్రధానంగా తెలుసుకోవాల్సింది పరీక్ష విధానం తెలిసింది, 2 పేపర్లు ఉంటాయని. సిలబస్ ఏముంటుంది సార్, సిలబస్ ఏముంటుంది అని చెప్పేసి అంటున్నారు. సో నేను ఈ యొక్క సిలబస్ కాపీ అనేది నేను ఇప్పుడే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో నేను అక్కడ పోస్ట్ చేస్తాను, ప్రింట్ తీసుకోండి ఖచ్చితంగా, ఓకేనా? సో ప్రింట్ తీసుకొని చదవడం వల్ల ఏంటంటే మనం ఏం ఫాలో అవుతున్నాం అనేది వెరీ ఇంపార్టెంట్ అండి.
ఏది పడితే అది చదువుకుంటూ పోతే గనక మీరు ఒక నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి సిలబస్ ని కానీ మీరు అసలు చేరుకోలేరు. కాబట్టి సిలబస్ ముఖ్యం. సిలబస్ అనేది మనకు ఆ ట్రాక్ లో మనం వెళ్తున్నామా లేదా అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అక్కడ ఎగ్జామినర్ మనకు ఎలాంటి సిలబస్ ఇచ్చాడో చూసుకొని చదవండి, గుడ్డిగా చదవకండి ప్లీజ్, ఓకేనా? ఎస్ఎస్సి స్టాండర్డ్ లెవెల్లో ఉంటుంది మనకు పేపర్ 1 కి సంబంధించి జనరల్ నాలెడ్జ్. అయితే దీంట్లో మనకు ప్రధానంగా కరెంట్ అఫైర్స్, అలాగే general science in everyday life అండి. సో దీనికి మనకు ప్రతిరోజు మన నిత్య జీవితంలో జరిగేటటువంటి అంశాల మీద కూడా ప్రధానంగా ప్రశ్నలు వస్తాయి. అలాగే చూసినట్లయితే ఇందులో ఎగ్జాంపుల్ చెప్పండి సార్ అంటే గనక, నువ్వు ఆరోగ్య విషయంలో మరి సరైనటువంటి పోషకాహారం తీసుకోకపోతే నీకు మరి కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి. విటమిన్స్ యొక్క ప్రాధాన్యత, విటమిన్స్ వాటి గురించి ప్రతి ఎగ్జామ్ లో ఉంటుంది. వైరస్, బ్యాక్టీరియా వ్యాధులు ప్రతి ఎగ్జామ్ లో ఉంటుంది. ఇలా చెప్పుకోవచ్చు మనం రకరకాలుగా, ఓకేనా? అలాగే చూసినట్లయితే environmental issues and disaster management, geography and economy, India and Telangana రెండు కలిపి చదువుకోవాలండి ఇక్కడ. అలాగే ఇండియా కాన్స్టిట్యూషన్ సైలెంట్ ఫీచర్స్ అని చెప్పేసి మెన్షన్ చేశాడు. Indian political system and government అని చెప్పేసి ఇచ్చారు. Modern Indian history with a focus on Indian national movement focus ఎక్కువ చేయాలండి ఖచ్చితంగా. ఇక్కడ నుంచి మనకి ఎక్కువగా బిట్స్ వచ్చాయి, ఖచ్చితంగా వస్తాయి. అలాగే history of Telangana and Telangana movement, society, culture, heritage, arts and literature of Telangana, policies of Telangana state కానీ, తర్వాత చూసినట్లయితే ethics, sensitivity of gender and weaker section, social awareness అండి. సో ప్రధానంగా ఇక్కడ చూసినట్లయితే మనకు ఏదైతే పేపర్ 1 లో ఉన్నటువంటి సిలబస్ లో కరెంట్ అఫైర్స్ కానీ, తెలంగాణ కరెంట్ అఫైర్స్ కూడా చదువుకోవాలి మనము. సో తర్వాత పాలసీస్ ఆఫ్ తెలంగాణ స్టేట్ కానీ, తర్వాత ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ మూవ్మెంట్ కానీ, సో తర్వాత తెలంగాణ జాగ్రఫీ, తెలంగాణ ఎకానమీ. సో ఇదంతా చూసినట్లయితే ఒక 30% మనకు తెలంగాణ అంశాలే ఇందులో ప్రధానంగా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. మిగిలిన అంశాలు కూడా అన్ని మీరు కరెంట్ అఫైర్స్ ఇవన్నీ చదువుకుంటే గనక మీరు మంచి స్కోర్ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. తెలంగాణ అంశాలపైన ప్రధానంగా ఎక్కువగా మీరు ఫోకస్ చేయండి, ఓకేనా? తర్వాత కరెంట్ అఫైర్స్ పైన చేయండి, తర్వాత హిస్టరీ, పాలిటీ, తర్వాత ఎకానమీ, జాగ్రఫీ, ఈ విధంగా చూసుకోండి. 100% మీకు ఇక్కడ మంచి మార్కులు వస్తాయి. అయితే ఈ బుక్స్ సంబంధించి ఎలాంటి బుక్స్ చదవాలి సార్ అంటే గనక మార్కెట్ లో చూడండి, జిఎస్ కి, జనరల్ నాలెడ్జ్ కి అనేక రకాలైనటువంటి బుక్స్ అయితే ఉన్నాయి. తెలుగు అకాడమీ బుక్స్ చదువుతానంటే గనక ఒక బుక్ అయితే ఉంది జనరల్ నాలెడ్జ్ కి సంబంధించి, జిఎస్ కి సంబంధించి, జనరల్ స్టడీస్ కి సంబంధించి. సో అది చాలా అంటే చాలా మనకు అందులో ఎక్కువ మోర్ ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉంటాయన్నమాట. సో అదైనా తీసుకోండి, లేదంటే గనక హైటెక్ విజయ రహస్యం అలాంటి బుక్స్ అయినా చదవండి. లేకపోతే గనక మనకు మార్కెట్ లో పిఎన్ఆర్ సార్ బుక్ అని ఇట్లాంటి బుక్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీరు ఒకసారి బుక్ స్టోర్ కి వెళ్ళి సో కొనుక్కునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు పేపర్ 2కు సంబంధించి ఎలాంటి బుక్స్ చదవాలి? పేపర్ 2కు చూడండి, జనరల్ మ్యాథమెటిక్స్ అండి, ఎస్ఎస్సి స్టాండర్డ్ లెవెల్లోనే ఉంటుంది. అయినా మ్యాథ్స్ ఇప్పుడు మనకు 10వ తరగతి స్టాండర్డ్ లో ఉన్నా కానీ 10th class standard లో ఉన్నా కానీ ఖచ్చితంగా డెప్త్ గా అడిగేటటువంటి అవకాశం అయితే ఉంది. మీరు ప్రీవియస్ పేపర్స్ ఖచ్చితంగా చూడొచ్చు. ఎప్పుడైనా సరే ఏ నోటిఫికేషన్ అయినా సరే మీరు సక్సెస్ కావాలి, ఆ నోటిఫికేషన్ అంటే ఆ యొక్క జాబ్ సంపాదించాలి మీరు అంటే కనుక ఫస్ట్ సిలబస్ అవగాహన చేసుకోవాలి. ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు అనేవి బాగా స్టడీ చేయాలి. అది ఆ గ్రూప్ అంటే ఓన్లీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ previous ప్రశ్నాపత్రాలు చూస్తాని కాదు, ప్రతిదీ కూడా టిఎస్పిఎస్సి కండక్ట్ చేసేటటువంటి ప్రతి ఎగ్జామ్ పేపర్లు అన్ని కూడా చూడండి. అప్పుడు మీకు ఎలాంటి క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ చేస్తున్నారు అనేవి మీకు అర్థమవుతుంది. సో ఆర్థమెటిక్ లో మనకు ఇందులో చూసినట్లయితే ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ లో ఆర్థమెటిక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో దీంట్లో కూడా మళ్ళా కొద్దిగా ప్యూర్ మ్యాథ్స్ కూడా కొద్దిగా అంత కలిపినట్టుగా ఇక్కడ మనకైతే తెలుస్తుంది. సో దానికి సంబంధించి మళ్ళా మీరు ఏ బుక్స్ చదవాలో కూడా చెప్తాను నేను. తర్వాత ఆల్జిబ్రా అని చెప్పేసి ఇంకొకటి మనకి ఇక్కడ బేసిక్, ఇందులో మొత్తము టోటల్ ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది దీంట్లో అయితే కనుక చూసినట్లయితే. సో ఆ తర్వాత చూసినట్లయితే మనకు త్రికోణమితి కానీ ఇట్లాంటివన్నీ కూడా మొత్తం మెన్షన్ చేశాడు ప్యూర్ మ్యాథ్స్ కి సంబంధించి. సో వీటిపైన మీకు మోర్ ప్రాక్టీస్ అవసరం అండి. ఎందుకంటే కొంతమంది నాన్ మ్యాథ్స్ క్యాండిడేట్స్ ఉంటారు. సో సార్ మేము మ్యాథ్స్ చేయలేం సార్, సో మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి చాలా మంది అంటారు. సో దానికి సంబంధించి మీరైతే ఒకటే చూసుకోండి, ఈ మ్యాథ్స్ ఏదైతే పేపర్ 2కు సంబంధించి ఉన్నదో సో దీనికి ఆర్ఎస్ అగర్వాల్ సార్ ఒక బుక్ ఉందండి. సో ఆర్ఎస్ అగర్వాల్ సార్ది కానీ లేదంటే నేను ఇప్పుడు చూపిస్తాను మీకు ఒకసారి మీరు ఎలాంటి బుక్స్ కొనుక్కోవాలి అనేది. రైట్, ఇక్కడ చూడండి పుప్పల శివాజీ సార్ది ఉందండి. సూపర్ గా ఉంటుంది ఈ బుక్ అయితే. మీరు ఈ బుక్ తీసుకోండి, 100% మీరు ప్రతి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా ప్రిపేర్ అవ్వండి, 100% సక్సెస్ అవుతారు మీరు. సో నేను షూర్ గా చెప్తున్నాను, ఈ బుక్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో వివరణతో కూడినటువంటి బుక్ అండి ఇది. సో మార్కెట్ లో దొరుకుతుంది చూడండి, పుప్పాల శివాజీ సార్ది పేపర్ 2 కోసం తీసుకోండి, 100% బాగుంటుంది. అలాగే చూసినట్లయితే మీరు ఈ యొక్క మ్యాథ్స్ కి సంబంధించి మీరు తెలంగాణ ఈ యొక్క తెలంగాణ స్కూల్ బుక్స్ కూడా చూడవచ్చు మీరు. 8th class, 9th class and 10th class ఈ 3 బుక్స్ గనక మీరు ఒక్కసారి ఆ 3 బుక్స్ కు సంబంధించి అందులో ఉండేటటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మీరు చదివితే గనక మ్యాథ్స్ లో మంచి మార్కులు అయితే చేయగలుగుతారు 100కి. సో ఈ 100 మార్కులకి మంచిగా మీరు 70 మార్కులకు 70-75 మార్కుల మధ్య కూడా చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఇది మీకు దీనికి సంబంధించి సో ఎలాంటి బుక్స్ చదవాలి, సిలబస్ ఏంటి, ఏజ్ రిలాక్సేషన్ ఏంటి మొత్తం చెప్పాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. త్వరలోనే మనకు ఒక ఈ 2-3 డేస్ లోనే ఈ డిఎస్సి యొక్క మనకు కీ వచ్చిన తర్వాతకెళ్ళి సో దీనిపైన మనం క్లాసెస్ అనేవి ఖచ్చితంగా చేద్దామండి 100%. సో మన ఛానల్ ని మరి తప్పకుండా ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.